టాలీవుడ్లో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటూ ఒకే పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారు. నిన్నటి రోజున వీరి తాత వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాటు చేరుకొని అక్కడ నివాళులు అర్పించారు. ఆ సమయంలో అభిమానులు సైతం ఎన్టీఆర్ ను సీఎం అంటూ గట్టిగా అరిచారు. అంతేకాకుండా భారీ ఎత్తున ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా పూర్తయిన తర్వాత ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వెళ్లిపోయిన కొన్ని నిమిషాలకే బాలయ్య తన తండ్రి ఎన్టీఆర్ ఘాటుకు చేరుకొని నివాళులు అర్పించారు. అయితే ఆ సమయంలో అక్కడ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఫ్లెక్సీలను చూసి బాలయ్య అసహనానికి గురై వాటిని తీసేయాలంటూ తమ అనుచరులతో చెప్పినట్లుగా ఒక వీడియో వైరల్ గా మారింది. దీంతో అభిమానులు సైతం కాస్త నిరుత్సాహంతో ఉన్నారు. హరికృష్ణ మరణం తర్వాత కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ అని నెమ్మదిగా అటు నారా కుటుంబం, నందమూరి కుటుంబం దూరం పెడుతున్నట్లుగా తెలుస్తుంది. దీంతో చంద్రబాబు పలు రకాల కేసులపై అరెస్ట్ అయినప్పుడు కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ కూడా స్పందించలేదు. దీంతో చాలా మంది టీడీపీ నాయకులు కావాలని వీరి మీద ట్రోల్స్ చేయించేలా చేశారు. అయితే ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తండ్రి హరికృష్ణతో మాత్రం చాలా మంది రాజకీయ నాయకులకు మంచి బాండింగ్ ఉండేది. అలా కొడాలి నాని, వల్లభనేని వంశీ తదితర నాయకులతో మంచి స్నేహ బంధాలు ఉండేవి. ఎన్టీఆర్ తో కూడా వీరికి ఇప్పటికీ స్నేహ బంధాలు ఉన్నాయని తెలియజేస్తూ ఉంటారు. కానీ వీరంతా కూడా ఇప్పుడు జగన్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. అంతేకాకుండా ఎన్టీఆర్ సొంత మామ నార్నే శ్రీనివాస్ కూడా గత ఎన్నికల్లో వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఎన్టీఆర్ కు ఇష్టమైన డైరెక్టర్ వివి వినాయక్ కూడా వైసీపీ పార్టీలోకి వెళ్లబోతున్నట్లు కనిపిస్తుంది. ఇలా ఎన్టీఆర్ తో మంచి బాండింగ్ ఉన్న వారందరూ కూడా టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్తుండడం టీడీపీకి చావు దెబ్బే.